హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వెరైటీతో వచ్చాను. ఏంటంటే పల్లీలు పచ్చడి, మా ఆంధ్ర స్టైలు. ఒక్కసారి ట్రై చేయండి. అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, ఉప్మాలో కానీ, పొంగల్లో కానీ చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. పచ్చిమిర్చి, కొబ్బరి, ఆనియన్స్, పల్లీలు. ఒక బాండలు తీసుకుందాము. ఆ బాండల్లో కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యాక ధనియాలు వేసుకోవాలి, లేకపోతే ధనియాలు జీలకర్ర మాడిపోతాయి కాబట్టి. ఇంక మనం ఆల్రెడీ ఇది రోటి పచ్చడి కాబట్టి రోట్లోకి పచ్చిమిరపకాయలు తీసేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని దంచుకుందాము. బాగా కొంచెం మెత్తగా బాగా దంచుకోవాలి.
మీరు మిక్సీలోనే వేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్సే. రోటి పచ్చడైనా దంచుకోవచ్చు, మిక్సీలోనే వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి కొంచెం మెదిగిపోయింది. చింతపండు వేసుకుందాము. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకో ఉండాలి. చింతపండులో ఏమైనా గింజలు అవన్నీ ఉంటే తీసేసుకొని చింతపండు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి రెండు. బాగా మెత్తగా అయిపోయింది. నెక్స్ట్ ఉండేసి నేను పల్లీలు ఆల్రెడీ మిక్సీలో వేసి పెట్టుకున్నాను. ఆ పౌడరు, కొబ్బరి దంచితే కచ్చా పచ్చాగా వస్తుంది, అందుకే నేను మిక్సీ వేసుకొని కొంచెం కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా ప్రోటీన్స్ ఉన్న కొబ్బరి, అందుకని దంచుకున్నాము. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి వేరుశనగ పప్పులు కాంబినేషను. కొంచెం చింతపండు వాటర్ కూడా వేసుకుందాము. వేసుకున్నాక డైరెక్ట్గా దంచకూడదు, ఎందుకంటే ఆ వాటర్ మన కళ్ళ మీద పడుద్ది, అందుకని నూరుకోవాలి. ఇలా నూరుకోవాలి. నూరుకున్నాక బాగా మిక్స్ అయిపోవాలి, ఎందుకంటే మనం వాటరు అన్నీ వేసాం కదా, చింతపండు రసం అన్నీ అయిపోవాలి. మనం నెక్స్ట్ ఆనియన్స్ వేసుకొని దంచుకోవాలి. మీరు ఎక్కువ ఆనియన్స్ ఇంట్లో వాళ్ళు తినేవాళ్ళు అయితే ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు, అందుకని కొంచెం తక్కువ వేసాను ఆనియన్స్. ఇంకేముందండి, ఆల్రెడీ మన పచ్చడి అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ పల్లీల పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి, మీరు ప్రతిరోజు చేసుకుంటారు. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.